హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. This is Yamuna అండి. ఈ రోజు మన వీడియో ఏమిటంటే 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి 26వ తారీఖున మహాశివరాత్రి రాబోతుంది. మహాశివరాత్రి రోజు మనం అభిషేకాలు ఎలా చేయాలి, జాగరణ అంటే ఏమిటి, ఉపవాసం అంటే ఏమిటి, అలాగే మనకి స్కాంద పురాణంలో చెప్పినటువంటి చిన్న కథతో పాటు జాగరణ చేయాల్సినటువంటి విధి విధానం కూడా మనం తెలియజేస్తూ కొన్ని వీడియోస్ ని మనం చేస్తూ అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ అన్నిటిని కూడా మీరు చూస్తూ ఉన్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, దానికి చాలా చాలా కృతజ్ఞతలండి. అయితే ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే శివుడికి ఏ పుష్పాలు సమర్పిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయం తెలుసుకుందాము. అలాగే మహాశివునికి సంబంధించి ధ్యాన మంత్రాలు, మనం ఏ మంత్రాలను మనం చదువుకోవచ్చు, ఏ నామాలను చదువుకోవచ్చు అనేది కూడా ముఖ్యమైనటువంటి మంత్రాలు, శ్లోకాల కోసం కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అదేవిధంగా ఈ శివరాత్రి రోజున మనం ఎటువంటి దానాలు చేస్తే మనకి ఎటువంటి ఫలితం వస్తుంది అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. మీ అందరికీ కూడా ఈ వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది. ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మొదటిసారి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకి వస్తుంది, మీరు వెంటనే చూడవచ్చు. అలాగే మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది అండి, మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది.
అయితే శివుడికి ఏ పుష్పాలు సమర్పిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి తెలుసుకుందాము. ఉమ్మెత్త పువ్వులు, ఆకులు పరమేశ్వరుడికి సమర్పిస్తారు. మేధోమదన సమయంలో శివుడు విషాన్ని తాగుతాడు కదా, అప్పుడు ఉమ్మెత్త పువ్వులు సమర్పించడం వలన శివునిలోని విష ప్రభావం శాంతించబడుతుందట. అందుకు ఉమ్మెత్త పువ్వులను, ఆ ఆకులను పరమేశ్వరుడికి సమర్పిస్తూ ఉంటారు. ఆర్థిక సమస్యలు పరిష్కరించడానికి ఈ పువ్వులతో ఆ పరమేశ్వరుణ్ణి వేడుకుంటారు. సంతానం కోసం శివునికి ఉమ్మెత్త పుష్పాన్ని అర్పించాలి. ఉమ్మెత్త పుష్పం సమర్పిస్తే కుటుంబం వృద్ధి కలుగుతుంది అని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే బిల్వపత్రాన్ని సమర్పించకుండా చేసే శివ పూజ ఫలించదని కూడా అంటారు. పూజ చేసేటప్పుడు 3 బిల్వపత్రాలు తప్పనిసరిగా పెట్టాలి. బిల్వ వృక్షాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడని నమ్ముతారు. ఏకబిల్వం శివార్పణం అని చెప్పడం ద్వారా జన్మ జన్మల పాపాలు తీరుతాయని పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. బిల్వాన్ని నైవేద్యంగా సమర్పించడం వల్ల కష్టాలు తొలగిపోతాయని కూడా ఒక నమ్మకం. అలాగే మందార పువ్వు, తెలుపు రంగు పువ్వులు మాత్రమే కాకుండా ఎరుపు రంగు పువ్వులతో కూడా శివుణ్ణి ఆరాధించవచ్చు. మందార పువ్వులతో చేసిన మాలతో శివుణ్ణి పూజించడం వలన ఆయన యొక్క అనుగ్రహంతో పాటు కైలాసంలో నివసించే అవకాశం కూడా మనకి లభిస్తుందట. అదేవిధంగా సంపద ఇవ్వమని కోరుకుంటూ కమల పువ్వుని శివునికి సమర్పిస్తారు. తెలుపు, గులాబీ, నీలం రంగులో ఇవి లభిస్తాయి కదా, ఆ కలువలు అనమాట.
నీలం రంగు కమలం శివునికి సమర్పించే వాటిల్లో ఉత్తమమైనది అని చెప్తూ ఉంటారు. చాలా రేర్గా కూడా నీలం కలర్లో ఉన్నటువంటి కలువ పువ్వు మనకి లభిస్తుంది. ఒక తామర పువ్వు 1000 మారేడు దళాలతో సమానమని పెద్దలు చెప్తూ ఉంటారు. పారిజాతాన్ని భగవంతుని పుష్పంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇది శివుని పూజకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట, చాలా ఇష్టమైన పుష్పం అన్నమాట. పారిజాత పుష్పంతో శివుడిని పూజిస్తే సుఖ సంతోషాలు, ఐశ్వర్యం కలుగుతాయని ఒక విశ్వాసం. అలాగే గన్నేరు పూలతో పూజించడం వలన అనేక వ్యాధులను దూరంగా ఉంచడంలో సహాయపడుతుంది. దీర్ఘకాల రోగాలు, భయంకరమైనటువంటి వ్యాధులు కలిగిన వారు ఈ పూలతో పూజ చేస్తే రోగాలు నయమవుతాయని చెప్తూ ఉంటారు. అలాగే తెల్ల జిల్లేడు పువ్వులు శివుడికి ఇష్టమైనటువంటిలో మరొకటి. ఈ పుష్పాలతో పూజించడం వల్ల ఆయురారోగ్యాలు లభిస్తాయని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఏ ఏ పుష్పాలను సమర్పిస్తే ఎటువంటి ఫలితం వస్తుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మహాశివరాత్రి రోజున మనం ఎటువంటి వస్తువులను దానం చేయాలి, ఎటువంటి దాన ధర్మాలు చేయాలి, వాటి వల్ల మనకు వచ్చేటువంటి ఫలితం ఏమిటి అనేది తెలుసుకుందాం. పరమేశ్వరుడికి ఈ మహాశివరాత్రి రోజున గోమాతకు ఆహార పదార్థాలను, తోటకూర కానీ పచ్చని గడ్డి కానీ, ఇలా ఆ గోమాతకి ఏదైతే గ్రాసం పెడతారో వాటిలో ఏదైనా కూడా ఆ ఆవుకి తినిపించడం వలన మనకు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పరమేశ్వరుడి నుంచి మనకు కలుగుతుంది. మహాదేవుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గోమాత కూడా ఒకటి. అలాగే మనం అష్ట ఐశ్వర్యాలు, సంతాన భాగ్యం, సుఖ సంతోషాలు పొందాలంటే గోపూజ ఆ రోజున చేయాలన్నమాట. అలాగే మనకి మహాశివుడు మనం ఆ రోజు జాగరణ చెయ్యలేకపోయాము అని కానీ, ఉపవాసం చెయ్యలేకపోయామని కానీ, అభిషేకాలు పూజలు నిర్వహించలేకపోయామని కానీ మనకి స్వామివారి నుంచి ఎటువంటి అనుగ్రహం రాదేమో అని ఆలోచన పడవలసిన అవసరం లేదు. ఇవేవి చెయ్యకపోయినా ఆకలితో అలమటిస్తున్న వారికి, పేదవారికి, తల్లిదండ్రులు లేకుండా అనాథలుగా ఉన్న పిల్లలకి, లేదంటే వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆశ్రమాల్లో ఉంటారు కదా వృద్ధులు, అలాంటి వాళ్ళకి అన్నదానం చేస్తే చాలా చాలా ప్రీతి చెందుతారు మహాశివుడు. ఈ దానం కూడా చాలా విశిష్టమైనది. మనకి స్వామివారి నుంచి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకి కలుగుతుంది కూడా. ఇలా కూడా మీరు చేయవచ్చు. అదేవిధంగా చదువుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మీ శక్తి కొలది ఎవరికైనా సరే పెన్నులు కానీ బుక్స్ కానీ పేదవారికి ఉన్న వాళ్ళకి కాదు మీరు అందించవచ్చు అనమాట. ఇలా మీ శక్తి కొలది మీరు ఎంతమందికి పెట్టగలరో అంతమందికి పెట్టండి. లేదు అనుకుంటే ఎక్కడైనా అన్న సంతర్పణ జరుగుతూ ఉందనుకోండి, ఆ రోజున మీ శక్తి మేరకు అక్కడ డబ్బులు కానీ బియ్యం ప్యాకెట్లు కానీ ఏదో ఒకటి మీరు ఇవ్వండి. అలాగే పశుపక్షాదులకు మీ శక్తి కొలది ఏదైనా ఆహారాన్ని మీరు సమకూర్చి మేడ పైన కానీ టెర్రస్ పైన పెడుతూ ఉంటారు, లేదంటే గోడల మీద అలా వాటికి అందే విధంగా పెట్టండి. ఇలా చేయడం చాలా చాలా శుభప్రదం. అలాగే వస్త్రదానం, చిరిగిపోయిన బట్టలు వేసుకుంటూ రోడ్డు మీద చిన్న చిన్న పిల్లలు తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ వస్త్రాలను ఇవ్వడం కూడా చాలా చాలా మంచిదనమాట. ఇది ఎండాకాలం కాబట్టి పాదరక్షలు ఇవ్వడము, గొడుగు లాంటివి ఇవ్వడము ఇంకా ఇంకా పుణ్యం అనమాట. ఇలా మీరు ఈ రోజున మీ శక్తి కొలది మీకు ఏదైతే ఒకరికే చేయగలుగుతారో ఆ ఒక్కరికే చెయ్యండి. ఇద్దరికి చేయాలనుకుంటే ఇద్దరికి చేయండి, అది మీ ఇష్టం. మీ శక్తి కొలది మీరు ఎంతమందికైనా సరే ఇలా దానం చేయవచ్చు. చివరిగా ఆ బ్రాహ్మణుడికి స్వయం పాక దానాన్ని దక్షిణ సమేతంగా ఇవ్వండి. ఇలా మీరు చేయవలసినటువంటి దానాలు అనమాట. ఇలా మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా స్వామివారి యొక్క మంత్రాలు ఏమిటి, మనం ఏ నామాలు మనం పఠించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి శివమంత్రం ఓం నమః శివాయ. ఇది శివుని యొక్క శక్తివంతమైనటువంటి మంత్రం. మనసు, శరీరం, ఆత్మశుద్ధి చేస్తుంది. ఇది పంచాక్షరి మంత్రం అన్నమాట. రెండవది మహామృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబక యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వార్వుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షయమామృతాత్. మూడవది శివరుద్ర మంత్రం. ఓం నమో భగవతే రుద్రాయ నమః. నాలుగవది శివగాయత్రి మంత్రం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఐదవది శివ యజుర్మంత్రం. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఇది శివ యజుర్మంత్రం. మరొక మంత్రం ఓం నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇవి మహాశివుని యొక్క నామాలు. ఈ నామాలతో పాటు 108 అష్టోత్తర నామాలను కూడా మీరు పఠించవచ్చు. అలాగే లింగాష్టకం చదువుకోవచ్చు, బిల్వాష్టకం చదువుకోవచ్చు. మీకు వచ్చిన ప్రతీది కూడా మీరు ఆ రోజు పారాయణ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు మహాశివరాత్రి రోజున స్వామివారిని అభిషేకాలు, పూజలతో పాటు దానాలు, అలాగే ఏ పుష్పాలతో మనం పూజించాలి ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో కూడా నేను తెలియజేయడం జరిగింది. మీరు ఏది చేసినా కూడా భక్తితో, శ్రద్ధతో, నియమంగా చేస్తేనే ఫలితం వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలన్నమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.